గట్టిగా మాట్లాడాడు గట్టిగా తిరగబడ్డాడు జోగి రమేష్ని రాజకీయంగా ఎదుర్కొనలేకరే రాజకీయంగా నన్ను తిట్టాడు కాబట్టి నన్ను ఎదిరించాడు కాబట్టి నన్ను నే జగన్మోహన్ రెడ్డి గారిని తిడితే నా మీద తిరుగుబాటుగా మళ్ళీ నా మీద మాట్లాడాడు విమర్శించాడు అనేటువంటి కక్ష కడుపులో పెట్టుకుని రమేష్ని ఏమీ చేయలేక మానసికంగా వేధించడం కోసం జోగి రమేష్ గారు కొడుకు మీద ఈ రకమైనటువంటి వాళ్ళ బాబాయ్ మీద అక్రమ కేసులు పెట్టి చంద్రబాబు నాయుడు గారికి ఒకటే చెప్తున్నాం నీ ఇష్టం రాష్ట్రంలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీకి సంబంధించినటువంటి అందరినీ కూడా లోపలేసుకో నీ మీద పోరాటం చేసేది ఖాయం మేమంతా జైలుకి వెళ్ళడానికి సిద్ధంగానే ఉన్నాం నీ తప్పుడు కేసుల్లో అక్రమ అరెస్టులో ప్రతి ఒక్కరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మోసే ప్రతి చిన్న కార్యకర్త దగ్గర నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారి దాకా అంతా సిద్ధంగా ఉన్నాం నీ చేతనైంది నువ్వు చేసుకో అయినా సరే తెలుగుదేశం పార్టీ చేసేటువంటి తప్పుల మీద ప్రజలకి మోసం చేసే దాంట్లో పోరాటం చేయటకుండా ఉండడం వదలం నిన్ను నిలదీయకుండా ఉండటం వదలమనేది కూడా చంద్రబాబు నాయుడు గారికి ఈ సందర్భంగా అంతిమంగా న్యాయం చేసింది జగన్మోహన్ రెడ్డి గారిని దగ్గర నుంచి వాళ్ళ జోగి రమేష్ గారి కుటుంబాన్ని నేను ఎవరిని వేధించదలుచుకున్నా మేము న్యాయ పోరాటం చేస్తాం ధర్మ పోరాటం చేస్తాం ఖచ్చితంగా నీ మీద తిరుగుబాటు చేసి రాజకీయ పోరాటం కూడా చేసి అన్నిటిని కూడా ఎదుర్కొని ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిదికి మీ ప్రభుత్వాన్ని పడదేటాకి కావాల్సినటువంటి ప్రతి పోరాటాన్ని చేస్తాం ఏమండి పద్ధతులు లేకుండా వినాయక్ గారు పద్ధతులు ఉంటే అనుకోవచ్చు ఇదేదో అడ్డగోలు కేసులు తప్పుడు కేసులు ఏదో రకంగా మానసికంగా వేధించాలి తప్పుడు కేసులు పెట్టాలి లోపలేద్దామనే నిర్ణయానికి వచ్చాక ఇక అసలు ఒక డిపార్ట్మెంట్ కట్టిందా రెండు మెండ్ ఇది కాదు రేపు ఇంకో డిపార్ట్మెంట్తో ఇదే కేసు ఇంకోటితో కూడా కట్టిస్తారు ఇంకో చోట కూడా కట్టిస్తారు ఇక తప్పు అని చెప్పేవాడు లేడు పేపర్లు టీవీలు వాళ్ళ పేపర్లు టీవీలు బాజా కొడుతూ ఉంటాయి వీళ్ళకి వంత పాడుతూ ఉంటాయి ఇది కరెక్ట్ కేసు అంటారు మామూలుగా ఇంతమందిని పొలం అమ్మిన వాళ్ళు ముద్దాయిగా లేరు జోగి రమేష్కి పొలం అమ్మింది ఎవరు పొలం అమ్మిన వాళ్ళు ముద్దాయిలుగా ఉన్నారా వాళ్ళు ఎందుకు లేరు ముద్దాయిలుగా రారు అంటే అయితే సాక్ష్యంగా తీసుకురావాలి లేదా చంద్రబాబు నాయుడు గారు చుట్టాలని అవ్వాలి రెండింటి లేదోటి అవ్వాలి వాళ్ళని బెదిరించి సాక్ష్యంగా అన్న పెట్టాలి అమ్మిన వాళ్ళు తింటో లేరు కొనుకునే లేరు జోగి రమేష్ ఒక్కడే జోగి రమేష్ గారు కుటుంబం ఒక్కళ్ళే ముద్దాయిలుగా ఉంటారు ఆఫీసులో వాళ్ళు ఉంటారు అంతిమంగా అరెస్టులు చేసి అక్రమంగా తప్పుడు కేసులు కట్టి మీ మానసిక ఆనందం పొందుతారేమో కానీ అల్టిమేట్గా కోర్టులు ఉన్నాయి ఖచ్చితంగా కోర్టులో ఫైట్ చేయటం న్యాయం న్యాయ న్యాయంగా మేము న్యాయాన్ని ఆశ్రయించి న్యాయస్థానాన్ని ఆశ్రయించి గెలవటం ఖాయం అదే అండి అండి ఉచ్చం నీచం వాయు వరుసలు ఏం లేవు ఇక వరుసనే వరుస లిస్ట్ రాసుకున్నారు రెడ్ బుక్ రెడ్ బుక్ రాజ్యాంగం రెడ్ బుక్లో ఎవడెవడు ఉన్నాడో ఆయన్ని మానసికంగా వేధించాలి కేసులు గట్టి లోపేయాలి సునకానందం పొందాలి దీనికి వస్తుందత్తి ఏముంది బాధితులు అవుతాడు మీరు చెప్పినట్టు జోగి కుటుంబం బాధితుడు కుటుంబం అవ్వాలి కానీ వీళ్ళనే నేరాంగం చేసినట్టుగా ముద్దాయి చేశారు సిఐడిలో కేసు కట్టారు ఇక్కడ కేసు కట్టారు రెండు కేసులు ఒకే సంఘటనకు రెండు కేసులు కట్టారు ఏం చేసినా సరే మీ మానసిక ఆనందం తాత్కాలికం వెనక్కి తగ్గేది లేదు తెలుగుదేశం పార్టీ మీద కూటమి ప్రభుత్వం మీద జనాలను చేసే మోసాల మీద వాళ్ళు కూటం ప్రభుత్వం ప్రజల్ని వంచే దాంట్లో కానీ ప్రజా వ్యతిరేక పరిపాలన చేసే దాంట్లో నిలదీయటం పోరాటం చేయటం జోగి రమేష్ ఆగడు జోగి రమేష్ గారు కొడుకు ఆగడు ఎవరు ఆగరు